Hi friends, welcome to AKNet online services. Friends, మనకి మరొక మంచి నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ విడుదల కావటం జరిగింది. రైల్వే నుంచి RRB, NTPC non technical popular categories నుంచి మనకి గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ నుంచి మనకి నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం కూడా వేకెన్సీస్ 8500 వేకెన్సీస్ విడుదల చేశారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా నా తరపు నుంచి మీకు ఒక రిక్వెస్ట్, దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ కొరకు మా ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. RRB NTPC recruitment 2025 notification విడుదల. Railway recruitment board RRB NTPC non technical popular categories నుంచి మనకి 8850 నోటిఫికేషన్ విడుదల చేశారు వేకెన్సీస్. ఇందులో మనకి స్టేషన్ మాస్టర్, క్లర్క్ మరియు ఇతర ఖాళీలు విడుదల చేసింది. గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ అర్హత గల అభ్యర్థులు 21/10/2025 నుండి 27/10/2025 వరకు RRBCDG.gov.లో ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ డేట్ వచ్చేసి 21 అక్టోబర్ 2025 నుంచి మనకి నవంబర్ 27, 2025 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చివరి తేదీ అనేది ఇచ్చారు మనకి. కంపెనీ పేరు railway recruitment board RRB. Post name NTPC station master మరియు ఇతరులు. పోస్టు సంఖ్య ఇందాక తెలియజేశాను కదా, మనకి 8850. ఈ టెంటేటివ్ అనమాట, అంటే ప్రజెంట్ ఇంతవరకే రిలీజ్ చేశారు. ఇవి అనేది ఎక్స్టెండ్ కావచ్చు అనమాట, ఎక్స్టెండ్ చేస్తారు దీనికి సంబంధించి. ఓకేనా? గ్రాడ్యుయేట్ వచ్చేసి మనకి 5000, అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి 3050. మనకి శాలరీ వచ్చేసి 19,900 నుంచి 35,400 వరకు మనకి శాలరీ అనేది ఉంటుందన్నమాట. అర్హత వచ్చేసి గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్, డిగ్రీ మరియు 12వ తరగతి అనమాట. మనకి CEN number వచ్చేసి మనకి 606-2025 మరియు 07/2025. ఇది అనేది నెంబర్ అనేది ఇచ్చారు. అడ్వాన్స్ నెంబర్ అని దీనికి సంబంధించి ఇచ్చారు. RRB/MMS MAS/06607-2025/G&UG/01 అంటే దీనికి సంబంధించి నెంబర్ అనేది ఇచ్చారు. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి ప్రారంభం తేదీ 21 అక్టోబర్ 2025. గ్రాడ్యుయేట్ లెవెల్ కోసం ఆన్లైన్ చివరి తేదీ వచ్చేసి నవంబర్ 20, 2025. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయికి ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి ప్రారంభం తేదీ వచ్చేసి మనకి 28 అక్టోబర్ 2025. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయికి ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి నవంబర్ 27, 2025. అంటే మనకి గ్రాడ్యుయేట్ డిగ్రీ మీద వచ్చేసి మనకి 21వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి ఇంటర్ మీద వచ్చేసి 28వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? వివరాలు వచ్చేసి మనకి దేనికి ఎన్ని ఖాళీలు అనేది ఇచ్చారు. గ్రాడ్యుయేట్ స్థాయి వచ్చేసి డిగ్రీ స్థాయికి వచ్చేసి స్టేషన్ మాస్టర్ 615, గూడ్స్ రైల్ మేనేజర్ వచ్చేసి 3423, ట్రాఫిక్ అసిస్టెంట్ రైలు అన్నమాట 59, చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి వచ్చేసి 161, junior account assistant cum typist వచ్చేసి 921, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 638. టోటల్ వచ్చేసి 5818 17. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయికి వచ్చేసి ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేసి జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 163, అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 394, ట్రైన్స్ క్లర్క్ వచ్చేసి 77, కమర్షియల్ కమ్ టికెట్ కలెక్టర్ వచ్చేసి 2424. మొత్తం కూడా 3058 ఫ్రెండ్స్ వేకెన్సీస్ అన్నమాట. వయోపరిమితి మనకి ఏజ్ వచ్చేసి మనకి గ్రాడ్యుయేట్ స్థాయికి వచ్చేసి కనీసం వయోపరిమితి 18 సంవత్సరాలు ఉండాలి. గరిష్ట వయోపరిమితి వచ్చేసి 36 సంవత్సరాలు ఉండాలి.
అండర్ గ్రాడ్యుయేట్ స్థాయికి వచ్చేసి మనకి ఏజ్ ఇంటర్మీడియట్ స్థాయి వచ్చేసి కనీసం వయోపరిమితి 18 సంవత్సరాలు ఉండాలి. గరిష్ట వయోపరిమితి వచ్చేసి 33 సంవత్సరాలు ఉండాలన్నమాట. నిబంధనల ప్రకారం వయో సడలింపు వర్తిస్తుంది. అంటే మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి వచ్చేసి, పర్సన్ విత్ డిజబిలిటీ క్యాండిడేట్స్కి వచ్చేసి 10 ఇయర్స్ ఉంటుంది. అర్హత ప్రమాణాలు తెలియజేశాను కదా ఫ్రెండ్స్. గ్రాడ్యుయేట్ స్థాయి వచ్చేసి డిగ్రీ ఉండాలి, గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేట్ లేదా తత్సమం డిగ్రీకి ఈక్వల్గా, ఓకేనా. స్థాయి వచ్చేసి గుర్తింపు పొందిన బోర్డు నుండి 12వ తరగతి లేదా తత్సమానం అన్నమాట, ఈక్వల్గా ఉండాలి అన్నమాట ఇంటర్మీడియట్కి. దరఖాస్తు రుసుము వచ్చేసి మనకి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూడిస్ వచ్చేసి అభ్యర్థులు వచ్చేసి 500 పే చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లో. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళలు, మాజీ సైనిక అభ్యర్థులు వచ్చేసి 250 పే చేయాల్సి ఉంటుంది అమౌంట్, ఓకేనా. ఆన్లైన్ పేమెంట్ అనేది ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. NTPC ఖాళీల నోటిఫికేషన్ విడుదల తేదీ వచ్చేసి 23 సెప్టెంబర్ 2025. సంక్లిప్త నోటిఫికేషన్ విడుదల తేదీ వచ్చేసి 29/9/2025 అనమాట. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి నవంబర్ 27, 2025. దరఖాస్తు చెల్లించడానికి చివరి తేదీ కూడా ఇదేనమాట. అంటే మనకి తెలియజేస్తారనమాట, మనకి ఈ వెబ్సైట్లో మనకి తెలియజేస్తారు. మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి మెసేజ్ ద్వారా కూడా ఇంటిమేషన్ తెలియజేస్తారు, మెయిల్కి అండ్ మెసేజ్కి కూడా తెలియజేస్తారనమాట. CBT 1 పరీక్ష తేదీ కూడా మనకి ప్రకటించబడుతుంది, మనకి ఇంటిమేషన్ ఇస్తారన్నమాట మెసేజ్ ద్వారా కూడా. CBT 2 కూడా సేమ్ అన్నమాట, మనకి తెలియజేస్తారు, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ నోటిఫికేషన్ సంబంధించి. మీరు ఈ పూర్తి వీడియో చూసిన తర్వాత ఎవరైనా సరే అప్లై చేయాలనుకున్నట్లయితే మా ఏకే నెట్ ఆన్లైన్ సర్వీస్ నెంబర్కి కాల్ చేసినట్లయితే 9032536004 కాల్ చేసినట్లయితే మేము అప్లై చేస్తాము. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ PDF పంపిస్తాము, ఓకేనా. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరియు ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్లు మీ దాకా చేరాలంటే మా ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you friends, bye.